మంత్రిగా నారాయణ ఉన్న సమయంలోనే బారాషాహిద్ దర్గా అభివృద్ధి చెందిందని నారాయణ సతీమణి రమాదేవి అన్నారు. ఆమె బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి నారాయణ సార్ని గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
Madam, okay madam. Okay madam. ఇది తీయండి ఫస్ట్.
ఈరోజు 42వ డివిజన్లో ఎర్ర దర్గాలో ప్రార్థనలు చేసుకొని ఆశీర్వాదం తీసుకొని దువా మాంగ్కే అక్కడి నుంచి బయలుదేరి 42వ డివిజన్లో ఆఫీస్ ఓపెన్ చేసి అందరూ కార్యకర్తలందరూ తర్వాత ప్రజలందరూ సమావేశమయ్యి ఒక్కొక్కళ్ళు వారి యొక్క ప్రీవియస్గా పార్టీలో జాయిన్ అయినారు. జాయిన్ అవటం అనేదే కాకుండా ఇక్కడ మామూలుగా మనము ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి వాళ్ళుగా సారు చేసిన మంచి పనులు అంతకుముందు ఎలా జరిగింది, బారాషాహిద్ దర్గా అంతకుముందు ఎలా ఉండేది, సారు అసలు మినిస్టర్ కాకముందు ఎలా ఉండింది, 2014 ముందు ఎలా ఉండింది, ఆ తర్వాత సారు దర్గాని ఎలా అభివృద్ధి చేశారు. అంతకుముందు రొట్టెల పండగ జరపటము, నెల్లూరులో రొట్టెల పండగకి ఒక ప్రత్యేకత ఉంది. ప్రపంచవ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ అని కాదు, నెల్లూరు వాస్తవ్యులనే కాదు, మన ఆంధ్రాకు సంబంధించిన అనే వాళ్ళే కాదు, ఇండియాలో వేరే వేరే ప్రాంతాల వాళ్ళే కాదు, ప్రపంచవ్యాప్తంగా వచ్చి అక్కడ తమ మొక్కులు తీర్చుకొని అలవాటు, ఆ నమ్మకము కొన్ని ఏళ్లగా సాగుతూ ఉన్నది. కానీ ఆ రోజు గుర్తు తెచ్చుకుంటే ఆ రోజుల్లో రొట్టెల పండగకి వచ్చి మన మొక్కు తీర్చుకోవాలన్నా, రొట్టె పట్టుకోవాలన్నా అక్కడ ఉండే పరిస్థితులు, అక్కడ ఉండే వాతావరణము ఎలా ఉండేది అనేది ప్రతి ఒక్కరికి గుర్తుంది. ఆ తర్వాత సారు మినిస్టర్ అయిన తర్వాత ఆ దర్గాని, రొట్టెల పండగని అసలు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర పర్వదినంగా ప్రకటించడం జరిగింది.
రొట్టెల పండుగని మన నెల్లూరు ప్రాంతానికే మాత్రమే పరిమితమైన ఈ రొట్టెల పండుగని ఆంధ్ర పర్వదినంగా ప్రకటించి దాన్ని ఆ రొట్టెలు పట్టుకునే వాతావరణము ఒక ఆహ్లాదకరమైన వాతావరణంగా, అంతకుముందు అంటే ఎప్పుడైనా కూడాను అక్కడ ఉండే హైజీనిక్గా ఉందని రావటమో లేకుండా ఉంటే ఆహ్లాదంగా ఉందనేది కానీ అది కాదు. మెయిన్గా ఒక మనిషి వచ్చి అక్కడ మొక్కులు తీర్చుకుంటున్నారు అంటే దాని మీద ఉన్న నమ్మకం, మనకి రొట్టెల పండగ మీద బారాషాహిద్ దర్గా మీద ఉండే నమ్మకం వలన వివిధ ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు. కానీ అక్కడ సరైన వస్తువులు లేక, లేదు అక్కడ నిలబడి తీసుకునేదానికి ప్రత్యేక ఒక ఆహ్లాద వాతావరణం లేకుండా ఉండేది. చాలా మురికి నీళ్ళల్లో ఉండేసి అంత బురద బురదగా ఉండి అటువంటి వాతావరణంలో అయినా కూడాను మన పండగ మనకి చాలా నమ్మకం అని వచ్చేవాళ్ళు. అటువంటి దాన్ని అది ఒక ఆహ్లాదకరమైన వాతావరణంగా మార్చి అక్కడ మంచి మెయింటెనెన్స్ చేయించి షాహిద్ దర్గాని కూడా ఎలా డెవలప్మెంట్ చేశారు అది అంతా కూడాను ఇక్కడ మన 42వ వార్డులో ఒక్కొక్కరికి ఇంటికి వెళ్ళి మాట్లాడేటప్పుడు కానీ లేకుండా అక్కడ చేరిన వాళ్ళు కానీ ఆ దర్గా అంతకుముందు ఎలా ఉండేది, పరిస్థితులు ఇప్పుడు ఎలా ఉన్నాయనేది బాగా గుర్తు చేసుకొని, తర్వాత రోడ్లు అంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఎండ్ టు ఎండ్ రోడ్లు ఎలా వచ్చాయనేది, తర్వాత డ్రైనేజెస్ అంతకుముందు ఎట్లుండేది, ఇప్పుడు ఎలా జరుగుతూ ఉండి అవి ఆగిపోయినాయి, తర్వాత వాటరు అంతకుముందు వస్తూ ఉండింది, ఆ వచ్చే వాటరు కరెక్ట్గా ఇంకా రిలీజ్ అయ్యే టైంకి ఈ నోటిఫికేషన్ రావటంతో ఎలా ఆగిపోయింది, ఆ తర్వాత ఎక్కడక్కడే ఎలా ఆగిపోయింది, అభివృద్ధి అప్పటి వరకు జరిగింది. ఆ తర్వాత ఏదో మేము ఒక్క ఛాన్సు అనే దాంతో అభివృద్ధి అంటే ఇప్పటి వరకు జరిగింది. నారాయణ సారు చేసిన పనులని ఎవరూ మర్చిపోలేదు. సారు చేసిన పనులు బాగా గుర్తున్నాయి. కానీ ఒక్క ఛాన్స్ అంటున్నారు కదా, ఒక ఛాన్స్ ఇస్తే ఇంకా ఏమన్నా బాగా చేస్తారేమో, ఇంకా చేయొచ్చు అనేది ఆ ఒక్క ఛాన్సు అనే దాంతో మేము వేయటం జరిగింది. కానీ మోసపోయాము. ఖచ్చితంగా ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చి చాలా మోసపోయాము. నెక్స్ట్ మనకి నెల్లూరుకి అభివృద్ధి రావాలి అంటే ఖచ్చితంగా సారే రావాలి. మీరు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, ఓటు వేయమని అడుగుతున్నారు కాబట్టి మేము సార్కు వేయటం కాదు, మా కోసం మేము వేసుకుంటాం. మేము మా సార్ని మేము గెలిపించడం కోసము మేము తెలుగుదేశానికి ఓటేస్తాం, నారాయణ సార్ని గెలిపించుకుంటాము. ఖచ్చితంగా తెలుగుదేశమే అధికారంలోకి వస్తుంది. మన నెల్లూరుని సారు మాకు అందరికీ ప్రామిస్ చేశారు, దోమల రహిత నెల్లూరుగా తీర్చిదిద్దుతాను అని చెప్పి సార్ ప్రామిస్ చేశారు. సారు మాటిస్తే నిలబెట్టుకుంటారు అనే నమ్మకం మాకుంది. ఒక్క ఛాన్స్ ఇచ్చి మోసపోయాము, కానీ సార్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు అనే నమ్మకం ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా సార్కే వేస్తాము, నెల్లూరి అభివృద్ధిని మేము చూస్తాము అని చెప్పి నమ్మకంతో నన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించేలాగా చేస్తున్న ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటింటికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. తర్వాత రేపు మహిళా దినోత్సవం, అడ్వాన్స్ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి మహిళకి.